హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back. ఈరోజు అయితే కనుక మనం వెళ్తున్నామండి Ameerpetలో ఉన్నటువంటి యశోద డిజైనర్లోకి. ఇక్కడ వచ్చేసి అయితే కనుక మెయిన్గా మనకి మగ్గం వర్క్ సర్వీస్తో పాటుగా మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ Stitching కావాలంటే కూడా చేసి పెడతారు. అది చిన్నలకైనా పెద్దలకైనా ఎనీ డిజైన్ అండి. కంప్లీట్ వీళ్ళంతా కూడా ఇక్కడ లేడీస్ టైలర్స్ అనమాట. సో నీట్గా మీకు అయితే కనుక ఫినిషింగ్తో మీ రిక్వైర్మెంట్ ఎలాంటిదైనా సరే ఇక్కడ Stitching అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఎలాంటి మగ్గం వర్క్ అయినా సరే మీకు బడ్జెట్ రేంజ్లో చేసి పెడతారు. Stitching కూడా అంతే బడ్జెట్లో అయితే కనుక ఉంటాయి. Short frocks, long frocks, crop tops, blouses, so ఏదైనా కానీ మగ్గం వర్క్ కూడా ఇక్కడే Stitching అది చేయించి మీరు అంటే కుట్టించుకుని Stitching కూడా చేయించుకోవచ్చు అండి. Pillar number, address details, contact details అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏమైనా డౌట్ ఉన్నా కానీ డిస్ప్లే పైన వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చానండి. సరౌండింగ్స్లో ఉన్నవారు వెళ్ళొచ్చు. కొంచెం దూరంలో హైదరాబాద్కి ఉన్న వాళ్ళు కూడా ఓలా, ర్యాపిడో సర్వీస్ తీసుకోవచ్చు. మీరు పంపిస్తే కనుక మీకు ఎలాంటి డిజైన్ కావాలి, మీ మెజర్మెంట్స్ అది ఇస్తే కనుక వారే మీకు అయితే కనుక Stitching అనేది చేసి పంపించేస్తారనమాట. లేదు ఇంకొంచెం దూరంలో ఉన్న వాళ్ళు కూడా ఇవ్వాలనుకుంటే కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి, వీడియో కాల్ కూడా ఉంది. సో అట్లా కూడా వీళ్ళు ఆల్రెడీ Stitching చేస్తూ ఉంటారు. ట్రస్టెడ్ అండి వీరైతే. దగ్గర దగ్గర 10 years నుంచి సేమ్ ప్లేస్ అయితే కనుక మెయింటైన్ చేస్తున్నారు. మాస్టర్స్ ఉన్నారు. ఈ మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చూస్తే అర్థమవుతుంది. ఇంకేం డౌట్ ఉన్నా డిస్ప్లే పైన అయితే కనుక యశోదా డిజైనర్స్ వారి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. దానికి కాంటాక్ట్ చేసి మీకు ఏం డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు. ట్రస్టెడ్ ఉంటుంది, ఫిట్టింగ్ చాలా బాగుంటుంది, ఏదైనా సరే Stitching చేయగలరండి. సో ఇంకెందుకు లేట్, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అప్కమింగ్ సీజన్ కోసం the best video, మంచి టైలర్ కోసం చూస్తుంటే సో కంప్లీట్గా చూపించేస్తా. చలో మరి చూసేద్దాం.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నా మేడం.
చాలా రోజుల తర్వాత సార్.
అవును.
సార్, మన యశోద డిజైనర్స్లో వచ్చేసి మీరు చాలా సంవత్సరాల నుంచి అయితే కనుక ఇక్కడ మనకి టైలరింగ్ సర్వీస్లో ఉన్నారు సార్.
అవును.
అండ్ మీ దగ్గర మాస్టర్స్ ఉన్నారు, కంప్లీట్గా మనకైతే రన్ చేస్తూ ఉంటారు మగ్గం వర్క్ ఇవన్నీ.
అవును. అవును.
అఫ్కోర్స్ నాకు తెలుసు. అప్కమింగ్ సీజన్ ఏంటంటే సార్, వెడ్డింగ్స్ వస్తున్నాయి, శ్రావణ మాసం వస్తుంది, చాలా మంది మంచి టైలర్ ఎక్కడ దొరుకుతారా అని చెప్పి చూస్తూ ఉన్నారు కదా.
అవును.
చెప్పండి, మన దగ్గర ఎలాంటి సర్వీస్ ఉంటుంది, లైక్ వీటి గురించి అయితే కనుక డీటెయిల్స్ కావాలి మా ఫాలోవర్స్ కోసం. అసలు స్టిచెస్ ఏముంటాయి మీ దగ్గర, ఎలాంటివి కుడతారు, ఈ నా క్వశ్చన్స్ అన్నిటికీ ఇప్పుడు మీరు ఆన్సర్ చెప్పారు.
Stitching blouses madam, blouses ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజు, ఇట్లా డిజైన్ పైపింగ్ బటన్స్, ఇట్లా నీట్ ఫినిషింగ్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే,
ఇది హాఫ్ సారీ మీది బ్లౌజు, ఇట్లా పఫ్ హ్యాండ్స్ బ్లౌజెస్, ఇట్లా ట్యాజిల్స్ కూడా ఇట్లా ఇస్తాం.
ఇవన్నీ బ్లౌజెస్. ఓకే ఓకే
Stitching అయితే చాలా నీట్గా ఉంటుంది మేడం.
ఓకే,
ఇట్లా ఈ 2 లేయర్స్ మోడల్ హ్యాండ్స్.
మీరు అసలు ఏమేమి Stitching ఇక్కడ మనకి Stitching చేస్తారు sir?
ఇక్కడ blouses, long frocks, half saris, మగ్గం వర్క్, స్పెషల్ మగ్గం వర్క్ మేడం. నా దగ్గర ఎక్కువ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి ఎక్కువ వస్తారు మేడం.
ఓకే
లాంగ్ ఫ్రాక్స్ అన్నీ చూసారా, అవన్నీ ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్ స్పెషల్ అంటే మేడం. ఇదే మేమే వర్క్ చేసి ఇట్లా చేయించినాం ఫ్రాక్స్ మేడం. నేను స్టిచ్ చేసింది.
ఇట్లా 3 లేయర్స్.
ఓకే
ఇట్లా సింపుల్ మగ్గం వర్క్ చేసి ఇట్లా లాంగ్ కష్టం మేము చేసేస్తాం
ఓకే, కస్టమర్ ఇలా ఇస్తే మగ్గం వర్క్ కూడా చేసి గౌన్ చేసి ఇచ్చారు మీరు.
ఇట్లా.
ఓకే ఓకే
ఇది 3 లేయర్స్ ఫ్రాక్ మేడం.
okay
ఇట్లా బెలూన్ స్లీవ్స్, ఎలాస్టిక్ వస్తుంది ఇక్కడ. ఇదొక మోడల్.
okay, అంటే కస్టమర్ డిజైన్ ఎక్కడైనా పింట్రెస్ట్లోంచి కానీ గూగుల్లోంచి కానీ అలా తెచ్చుకుంటే కుడతారా సార్? మీరు కూడా ఐడియాలు ఏమైనా ఇస్తూ ఉంటారా?
కుట్టేస్తాం. ఐడియా మేము కూడా ఐడియా ఇస్తూ ఉంటాం.
ఓకే.
ఇది కూడా నైరా కట్ తెలుసు కదా, ఇది కూడా Alia cut Naira cut same work చేపించి మేమే చేసినాం.
అవును అవును, ఆలియా కట్. Alia cut. ఇది మీరే చేశారా సార్ వర్క్ కూడా? బాగుంది, చాలా బాగుంది సార్.
నెక్కి చిన్న పల్స్ వర్క్ వచ్చి కర్దాన వర్క్.
బాగా వచ్చింది. ఓకే.
ఇది కూడా సారీ ఇస్తే మేడం ఇట్లా వర్క్ చేపించి ఇది హ్యాండ్ కూడా ఇలా వర్క్ చేసి కలీదారండి. స్టార్టింగ్లో బాగా నడిచి తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిన కలీదా
ట్రెడిషనల్గా బాగుంటాయి కదా.
సారీ అండి. వాళ్ళ మమ్మీ పాప వాళ్ళ మమ్మీ సారీ ఆమె గుర్తుగా చేయించుకున్నాను.
ఓకే ఓకే. సో మొత్తం నెక్ హ్యాండ్స్ వేసి Stitching చేశారు మీరు.
అవును.
ఓకే, నెక్స్ట్ ఇంకా
ఇది కూడా లేయర్ ఆర్గంజా ఇవన్నీ కస్టమర్స్.
ఇవన్నీ కస్టమర్ సార్ మనకి? కస్టమర్స్. ఓకే
తర్వాత మన దగ్గర హాఫ్ సారీస్ కూడా బాగా స్టిచ్ చేస్తారు మేడం.
ఓకే
ఫ్రిల్ కూడా ఇట్లా వస్తుంది, నీట్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇవన్నీ హాఫ్ సారీ లెహంగాస్ ఇవన్నీ.
ఓకే.
తర్వాత ఇది
సో వీటిపైన మళ్ళీ మనం బ్లౌజెస్ చేస్తాము.
బ్లౌజెస్,
ఓకే, బాగుంది సార్ అసలు ఫినిషింగ్ కూడా చాలా బాగుంది సార్.
ఇది షార్ట్స్. చాలా
వీటి కాస్ట్ ఎలా చార్జ్ చేస్తారు మీరు?
కాస్ట్ డిజైన్ బట్టి ఉంటుంది మేడం.
డిజైన్ బట్టి, అంటే బ్లౌజ్ డిజైన్ అన్నీ కలుపుకున్నా.
ఇది కూడా ఫ్రాకేనండి, ఇట్లా లేయర్స్ కేర్ వస్తుంది.
ఓకే.
తర్వాత షార్ట్ ఫ్రాక్స్ అండి, ఆర్గంజాలో షార్ట్ ఫ్రాక్స్ అన్నమాట.
సో మెటీరియల్ కనుక మనకి ఇచ్చేస్తే మనం వాళ్ళు చెప్పిన డిజైన్ బట్టి కుట్టించేస్తామంటారు.
అవునవును.
ఓకే.
ఇవన్నీ డ్రెస్సెస్ అండి, డ్రెస్ మెటీరియల్ తీసుకొస్తే ఇట్లా కుట్టి ఇచ్చేస్తామండి నీట్గా.
ఓకే.
డ్రెస్ మెటీరియల్ కూడా చాలా నీట్గా వస్తుంది మేడం. ఫెన్సింగ్ బాటమ్ ఇవన్నీ కుట్టి ఇట్లానే పెడతాం.
సో కస్టమర్కి అనేది ఇచ్చేస్తూ ఉంటారు. ఇంకో క్వశ్చన్ అడుగుతాను సార్, అంటే ఇప్పుడు ఎన్ని డేస్లో కుట్టిస్తారు ఒక బ్లౌజ్ కానీ లేకపోతే ఒక డ్రెస్ కానీ?
బ్లౌజ్ 1 వీక్ పడుతుంది.
ఒకటే ఇచ్చారు
ఒకటి ఇస్తే 2-3 డేస్లో అయిపోతుంది మేడం.
అయిపోతుంది.
ఎక్కువ ఉంటే 1 వీక్ మినిమం.
క్వాంటిటీ ఉంటే 1 వీక్.
నా డెలివరీ డేట్ అంటే 1 వీక్ పెడతాం.
ఓకే.
ఇవన్నీ బ్లౌజెస్ స్టిచ్ చేసినాయి.
ఓ చాలా ఉన్నాయి సార్ ఇక్కడ.
ఇది ఫ్రాకేనండి.
Okay
ఇట్లా నీట్ ఫినిషింగ్ ఉంటుంది మేడం మా దగ్గర.
okay
కారీగర్ కూడా మంచి వర్కర్ ఉంటారు.
okay. So gowns అయినా లెహంగాస్ అయినా క్రాప్ టాప్స్ అయినా కస్టమర్కి ఎలాంటి రిక్వైర్మెంట్ Stitching ఫెసిలిటీ కావాలన్నా కానీ అవైలబుల్.
సరేనా? అవును, వెస్ట్రన్.
ఇది కొంచెం వెస్ట్రన్ స్టైల్లో ఉన్నాయి సార్, అవి కూడా బాగున్నాయి.
ఇది కూడా లేయర్ మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది.
అదే బాగుంది.
మగ్గం వర్క్ కూడా ఈయన లక్నో, అతను లక్నో కారీగర్, చాలా నీట్గా చేస్తారండి.
ఓకే.
చూసారు వర్క్ ఫినిషింగ్.
రా సిల్క్ పట్టు మెటీరియల్ ఉంది. ఓకే
ఈ 2 హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్స్కి వస్తాయండి. ఇది ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది.
ఓకే
ఈయన ఫినిషింగ్ అట్లా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మగ్గం వర్క్ ఎన్ని డేస్ పడుతుంది సార్ మనకి డెలివరీ ఇవ్వడానికి?
మగ్గం వర్క్ వన్ బ్లౌజ్ ఉంటే 1 వీక్ మేడం.
1 వీక్.
ఎక్కువ ఎక్కువ ఉంటే ఒక 10 డేస్ 15 డేస్ పెడుతుంది దగ్గర.
ఓకే.
ఇది కూడా కర్దానా వర్క్ అండి, చాలా చాలా కర్దానా వర్క్ ఇది.
నైస్గా ఉంది. ఓకే.
అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇట్లా వస్తుంది హ్యాండ్.
ఓకే.
ఓకే. సో ఏ డిజైన్ అయినా కుడతారు కదా సార్, అట్లేం లేదు కదా మనకి.
ఏ డిజైన్
Stitching ఉంటుంది, అట్ the same time మగ్గం వర్క్లో కూడా ఏ డిజైన్ అయినా కానీ చేసిస్తారు.
చేసిస్తాం.
అలాగే మన యశోద డిజైనర్స్ వచ్చేసి ఒకసారి address చెప్పండి సార్ మీరు డీటెయిల్గా.
address Ameerpet Begumpet వెళ్ళే వేలో ఉంటుందండి మాది. Near by Kanakadurga temple idea ఉంటే దాని ముందు metro pillar number 14421 మనకి టైలర్ షాప్ కనిపిస్తుంది.
అవును. okay. ఆ లోపలికి వస్తే మనకి అండ్ వర్క్షాప్ కూడా స్టార్ట్ చేశారని విన్నాను సార్ నేను.
వర్క్షాప్ ఉందండి పక్కనే, చూద్దాం.
ఎగ్జాక్ట్ దీని పక్కనే ఉంది కదా మనకి, ఒకసారి అది కూడా వెళ్ళి చూద్దాం సార్ ఐడియా కోసం.
దీని పక్కనండి, చూద్దాం. ఓకే.
అండ్ ఇంకో క్వశ్చన్ మర్చిపోయాను సార్, ఏంటంటే ఆన్లైన్లో ఒకవేళ ఎవరైనా కస్టమర్ వచ్చి మేము ఫ్యాబ్రిక్ పంపిస్తామండి, మాకు కుట్టివ్వండి, మీ డిజైన్స్ బాగున్నాయంటే మరి వాళ్ళకి సర్వీస్ ఎలా ఇస్తారు? ఇలా వాళ్ళే ఫ్యాబ్రిక్ పంపిస్తారు మీకు, వాళ్ళే మెజర్స్ అన్నీ పంపిస్తారు, అలాంటి వాళ్ళకి సర్వీస్ ఉందా?
పంపిస్తే మళ్ళీ స్టిచ్ చేసి ఉందండి, ఉంది తప్పకుండా.
ఉంది.
ఇవన్నీ చాలా ఇప్పుడు ఆన్లైన్, ఇవన్నీ ఆన్లైన్లో వచ్చినాయి మేడం. ఇవి బట్టలు అన్నీ కవర్స్ అన్నీ చూసారా, అన్నీ ఆన్లైన్ అవి స్టిచ్ చేసి మళ్ళీ పంపించేస్తాను నేను.
ఓకే. ఓకే.
ఓకే.
కొరియర్ చార్జెస్ ఉంటాయా సార్ దానికి ఎక్స్ట్రా?
కొరియర్ సెపరేట్ వాళ్ళే పే చేసుకోవాలి.
వాళ్ళే పే చేసుకోవాలి. మీ వర్క్ షాప్ ఇదేనా సార్?
ఇదేనండి, పక్కనే అండి.
పక్కనే ఉంది కదా? ఓకే.
ఇంకా ఎనీ టైం మార్నింగ్ వస్తారు, నైట్ వరకు పనిచేస్తూనే ఉంటారు.
ఓకే. సో మనకి కరెక్ట్గా ఎప్పుడంటే అప్పుడు డెలివరీ కూడా కరెక్ట్ టైం డెలివరీ అవుతుంది కదా, ఎందుకంటే వర్కింగ్ చాలా ఫాస్ట్గా కూడా నడుస్తుంది.
డెలివరీ టైం టు టైం ఇస్తాం మేడం. వర్కింగ్ కూడా.
ఇప్పుడు ఆన్లైన్లో తీసుకుంటే సార్, ఇప్పుడు మరి ముందు మీతో కాంటాక్ట్ అయిన తర్వాతే అడ్రస్కి చేయాల్సి ఉంటుందా కొరియర్?
వీళ్ళు
ఎట్లా కాంటాక్ట్ చేయాలి?
ఫస్ట్ కాంటాక్ట్ చేయాలి మేడం. టైమింగ్ అవి చెప్తే ఆ టైంకి రెడీ చేసి ఇవ్వడానికి వీలు ఉంటుంది నాకు.
ఓకే. టైమింగ్స్ సార్ మనకు వచ్చి ఒకవేళ విజిట్ చేయాలంటే?
మార్నింగ్ 11 to night 9:30 వరకు
నైట్ 9:30 వరకు ఉంటుంది. ఓకే. సో మొత్తం అంతా కూడా వర్క్ ఇట్లా నడుస్తూనే ఉంటుంది అనమాట.
నడుస్తూనే ఉంటుంది.
Okay.
Can can ఫ్రాక్కి can can ready చేస్తాను.
Okay. Okay. So any item అయినా సరే మనకి ఇలాగ Stitching చేసి ఇచ్చేస్తారు.
అవును.